RRR చిత్రం 2 వారాల్లో 100 కోట్ల కలెక్షన్ సాధించి అరుదైన రికార్డు సృష్టించిన విషయం తెలిసిందే. ఈ చిత్రం ఘన విజయంతో ram charan పాన్ ఇండియా స్టార్గా క్రేజ్ని సొంతం చేసుకున్నాడు. ఆచార్య చిత్రంతో ఏప్రిల్ 29న మళ్లీ సందడి చేయబోతున్నాడు. ఆ తర్వాతి ప్రాజెక్టులన్నీ పాన్ ఇండియా రేంజ్లోనే ఉన్నాయి. అబ్బాస్ ముస్తాన్ డైరెక్షన్లో ఒక చిత్రం రూపొందబోతోంది. అమీర్ ఖాన్తో కలిసి మరో మల్టీ స్టారర్ చేయబోతున్నాడు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో మరో చిత్రం నిర్మాణం కానుంది. గౌతమ్ తిన్ననూరి రూపొందించే భారీ ప్రాజెక్టు ప్రారంభం కానుంది. ఈ ప్రాజెక్టులన్నీ పాన్ ఇండియా మూవీస్ కావడంతో చరణ్ ప్రస్తుతం శంకర్ డైరెక్షన్లో నటిస్తున్న సినిమా నిర్మాణం వేగం పుంజుకుంది. ఇండియన్ స్పీల్బర్గ్ గా ప్రఖ్యాతి పొందిన శంకర్ తన గత చిత్రాలన్నింటికీ ఎక్కువ సమయం తీసుకునేవాడు. కానీ చరణ్ 15వ చిత్రాన్ని వేగంగా షూటింగ్ చేస్తున్నాడు శంకర్. భారీ sets, rich locations, hero new makeover, high voltage action scenes, high paced songs ఇవి శంకర్ స్టైల్. ఎంత స్పీడ్ గా షూటింగ్ చేస్తున్నా ఈ స్టైల్ ని మాత్రం కంటిన్యూ చేస్తున్నాడు. అద్భుతమైన అవుట్పుట్ ఇస్తున్నాడు శంకర్ అంటున్నారు మేకర్స్. ఇంతకీ శంకర్లో ఇంత మార్పు ఎలా వచ్చింది, కారకులెవరు అంటే ram charan అని ఠక్కున చెప్తున్నారు విశ్లేషకులు. తన పాన్ ఇండియా సినిమాలను పట్టాలెక్కించేందుకు వీలుగా శంకర్ని ఒప్పించి మెప్పించి పరుగులు పెట్టిస్తున్నాడట చరణ్.